ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. గడిచిన కాలంలో పరదైసు ఎక్కడ ఉంది, పాతాళం అంటే ఏమిటి అనేటువంటి అంశంపై మాట్లాడుకున్నప్పుడు మీలో చాలా మందికి చాలా సందేహాలు కలిగాయని నేను అర్థం చేసుకున్నాను. ముఖ్యంగా దేవుడు పరదైసును పరలోకంలో ఒక భాగంలో పెట్టాడని, మూడవ ఆకాశంలో పెట్టాడని చెప్పి ఉంది కదా బ్రదర్, ఇంకా అక్కడే ఉందని చెబుతున్నారేంటి అని కామెంట్ రూపకంలో మీ సందేహాలని నాకు తెలియజేశారు. మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వడానికి ఈ వీడియో రూపకంగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. బైబిల్లో ప్రస్తావించబడిన మూడు ఆకాశాలు అంటే ఏమిటి, పరదైసు ఎక్కడ ఉంది, మరియు యేసు ప్రభు చెరను చెరగా పట్టుకొని పోవడం అంటే అసలు అర్థం ఏమిటి అనే విషయాలపై మరింత లోతుగా స్పష్టంగా పరిశీలిద్దాం. మీ ప్రశ్నలన్నిటికీ బైబిల్ ఆధారాలతో ఎలాంటి సందేహం లేకుండా జవాబులు తెలుసుకుందాం. చాలా మంది యేసు ప్రభువు చెరను చెరగా కొనిపోయాడు, పరదైసును మూడవ ఆకాశంలో పెట్టాడని, పరలోకమే మూడవ ఆకాశమని ఈ వాక్య భావాన్ని తీసుకొని అందరూ పొరపాటు పడ్డారు. ఇంతకీ ఆ వాక్య భాగం ఏమిటో చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచన భాగాలలో ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ లేఖనాలను విడగొట్టే ముందు మీకు మూడు ఆకాశాల గురించి తెలియాలి. ముందుగా దీనిని విడగొట్టే ప్రయత్నం చేద్దాం. చాలా మంది యూట్యూబ్లో మొదటి ఆకాశం పాతాళలోకమని, రెండవ ఆకాశం అంతరిక్షమని, మూడవ ఆకాశం పరలోక రాజ్యమని చెప్పారు. చాలా మంది దీనిని ఇలా అర్థం చేసుకుని పొరపాటు పడ్డారు. దేవుడు మొదటగా కలగచేసింది ఏది? పాతాళమా? కాదు కదా, పరలోక రాజ్యమే కదా. అప్పుడు పరలోక రాజ్యమే మొదటి ఆకాశం. పరలోక రాజ్యంలో ఆయా పనులను బట్టి దూతలను కలుగచేశాడు. వారికి సైన్యాన్ని కూడా ఏర్పాటు చేశాడు. రెండవదిగా దేవుడు మానవుడిని కలుగచేసే ప్రణాళిక కలిగి ఈ సృష్టిని నిర్మించాడు. అదే రెండవ ఆకాశం. ఈ రెండవ ఆకాశంలోనే మనం ఉన్నాం. దేవుడు ఈ రెండవ ఆకాశాన్ని సృష్టించినప్పుడు ఇంకా భూమిపై ఎలాంటి నిర్మాణము కలగలేదు. ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అప్పటికి మానవ మనుగడ ఇంకా భూమి మీద కలగలేదు. దేవుడు తన పని కూడా భూమి మీద ఇంకా అప్పటికి పూర్తి చేయలేదు. ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనానికి రెండవ వచనానికి మధ్య చాలా కాల వ్యవధి ఉంది. దేవుడు ఈ రెండు ఆకాశాల్ని కలగచేసిన తర్వాత దేవుని రాజ్యమైన పరలోక రాజ్యంలో లూసిఫర్ యొక్క గర్వం వలన కలిగిన తిరుగుబాటు చేత యుద్ధం జరిగింది. అపవాది అతని సైన్యము పాపానికి చోటులేని ఆ పరలోక రాజ్యం నుంచి పడద్రోయబడ్డారు. ఇప్పుడు మూడవ ఆకాశమైన పాతాళాన్ని దేవుడు అపవాది కోసం అతన్ని శిక్షించడానికి మాత్రమే కలుగచేస్తాడు. అది మానవుని కోసం కలుగచేసినటువంటి లోకం కాదు. పాతాళ లోకంలో మూడు భాగాలు. ఒకటి పరదైసు, దానినే నెమ్మది పొందే స్థలం అని మనం పిలుస్తా ఉన్నాం. రెండవది మహా అగాధము, మూడవది వేదన కలిగించే స్థలము. పాతాళ లోకంలో ఈ మూడు భాగాలు మనకు కనిపిస్తాయి. ఈ మహా అగాధంలో కటిక చీకట్లో నిత్య పాశములతో అపవాదిని బంధిస్తాడు. ఇప్పుడు చెప్పండి, మొదటి ఆకాశం ఏది? దేవుని రాజ్యమైన పరలోక రాజ్యమే కదా. మొదటి ఆకాశము పరలోకము, రెండవ ఆకాశము ఈ అంతరిక్షము, మూడవ ఆకాశము పాతాళ లోకము. ఈ మూడు ఆకాశాల గురించి బైబుల్ ప్రస్తావించింది. ధనవంతుడు లాజరును గూర్చిన వాక్య భాగంలో కూడా ఇది మనకు కనిపిస్తుంది. లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటవ వచనాల వరకు ఈ వాక్య భాగం మనకు కనిపిస్తుంది. దీనిని అందరూ తప్పుగా అర్థం చేసుకుని పొరపాటుగా మొదటి ఆకాశం పాతాళమని, రెండవది అంతరిక్షమని, మూడవది పరలోక రాజ్యమని భావించారు. దీనిని ఇలా తప్పుగా అర్థం చేసుకున్నారు కాబట్టి వాక్య లేఖనాలు తప్పుగా మనకు అర్థమవుతా ఉన్నాయి. దేవుడు సృష్టించినటువంటి ఈ ఆకాశాలని మన దృష్టికోణంతో చూసినప్పుడు తప్పుగానే కనిపిస్తుంది. దేవుని దృష్టికోణం నుంచి దీన్ని చూడాలి. మరి పౌలు గారు ఒక మనిషిని మూడవ ఆకాశంలోకి వెళ్ళాడు, అతన్ని చూశానని చెప్పాడు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఒకసారి ఆ లేఖన భాగాలను గమనిద్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలలో ఈ మాటలు మనకు కనిపిస్తా ఉంటాయి. ఈ వాక్య భాగంలో పౌలు గారు అతిశయపడుట నాకు తగదు కాని అతిశయపడవలసి వచ్చినది అని చెబుతూ, ప్రభువు దర్శనములను గూర్చియు ప్రత్యక్షతలను గూర్చియు మీకు చెప్తానని, క్రీస్తునందున్న ఒక మనుషుడు నాకు తెలుసు, అతడు పద్నాలుగు సంవత్సరముల కిందట మూడవ ఆకాశానికి కొనిపోబడ్డాడు. అతడు శరీరంతో కొనిపోబడెనో శరీరము లేక కొనిపోబడనో నేను ఎరుగను, అది దేవునికే తెలుసు అని చెబుతాడు. అలాంటి ఒక మనుషుడు నాకు తెలుసు, అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింపశక్యం కాని మాటలు వింటా ఉన్నాడు. ఆ మాటలు మనుషుడు పలకకూడదు. అతడు శరీరంతో కొనిపోబడెనో శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను. పౌలు గారు మాసిదోనియా నుంచి కొరింథీ సంఘానికి మొదటి శతాబ్దంలో క్రీస్తు శకము యాభై ఐదు నుంచి యాభై ఏడు సంవత్సరాలలో ఈ పత్రికను కొరింథీ సంఘానికి రాస్తాడు. ఇది రెండవ పత్రిక. ఇది దర్శనం. ఈ మాటలు వివరిస్తూ అతడు మూడవ ఆకాశమైన పరదైసులోనికి కొనిపోయి వచింప శక్యము కాని మాటలు విన్నాడు అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. వచింప శక్యము కాని మాటలు అంటే మనుషులు పలకకూడనివి, పలకడానికి కూడా వీలు లేనివి అని అర్థం. వచింప శక్యము కాని మాటలు ఎక్కడ వింటా ఉన్నాడు? పరదైసులో వింటా ఉన్నాడు. పరదైసులో ఆ భాష మాట్లాడేవారు ఎవరు అని అంటే చనిపోయినటువంటి భక్తుల యొక్క ఆత్మలు. వాళ్ళంతా కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. మనుషులు పలకలేని భాషలో వారు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఈ మాటలన్నీ కూడా పౌలు గారు సంఘానికి వివరిస్తా ఉన్నారు. అధ్యాయాన్ని పూర్తిగా చదవాలి. పౌలు గారు దర్శనాన్ని, ప్రత్యక్షతను వివరించాడు. ఆ మనిషి పేరు గాని, అతను ఎవరో ఆ వివరాలు గాని, ఆ విషయాలు గాని చెప్పలేదు. మీకు ఈ లేఖనం అర్థమైందని అనుకుంటున్నాను. పౌలు గారు క్లారిటీగానే చెప్పాడు. మనమే దానిని తప్పుగా అర్థం చేసుకున్నాం. మూడవ ఆకాశమైన పాతాళ లోకంలోనే పరదైసు ఉంది. ఇప్పుడు చెరను చెరగా కొనిపోవడం అంటే ఏమిటో చూద్దాం. చెర అంటే బంధించబడిన చోటు, చెరసాల, జైలు అని మనకు తెలుసు కదా. శిక్ష పొందుతున్న వారు, బంధించబడిన వారు చెరలో ఉంటారు. ఇంతకీ ఈ చెర పరదైసు కాదు. పరదైసు అంటే నెమ్మది పొందే స్థలం అని అర్థం. నెమ్మది పొందే స్థలంలో శిక్ష ఎలా ఉంటుంది? బంధకాలు ఎలా ఉంటాయి? మీరే చెప్పండి. మరి దీనిని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ సందర్భంలో పౌలు గారు సంఘానికి వివరిస్తూ చెబుతున్నాడు. అధ్యాయాన్ని పూర్తిగా చదవండి. పౌలు గారు సంఘానికి సమాధానంగా ఉండండి, ప్రేమతో ఉండమని చెబుతూ శరీరం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, ఆత్మ ఒక్కడే, దేవుడు కూడా ఒక్కడే, అది అన్యులకైనా మనకైనా అని చెబుతూ ఈ మాటలు చెబుతా ఉంటాడు. ఈ సందర్భంలో చెర అనేది అపవాది చేత బంధించబడిన మానవాళిని సూచిస్తుంది. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి శిలువ మరణం ద్వారా అపవాది బంధకముల నుండి, మరణ బంధకాల నుండి మానవులను విడిపించాడని అర్థం. వాటిని వివరిస్తూ చెరను చెరగా పట్టుకొని భూమి యొక్క కింది భాగములకు తీసుకొని పోయాడని చెబుతున్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా పాతాళ లోకంలో ఉన్నటువంటి ఈ రెండు భాగాలలోనికి, వేదన కలిగించే స్థలము మరియు పరదైసు, ఈ రెండు ప్రాంతాలలోకి ఏదో ఒక స్థలంలోకి వెళ్ళాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారంతా పరదైసులో ఉంటారు కాబట్టి పరదైసులో భక్తులందరినీ కలిసి ఆ మరణ బంధకాన్ని పాతాళ లోకంలో విడిచిపెట్టి మళ్ళీ పునరుద్ధానుడై తిరిగి లేచి పాత నిబంధనని సంపూర్ణం చేసి కొత్త నిబంధనను గూర్చిన విషయాలు శిష్యులకు చెప్పి ఆయన రాజ్యాన్ని గూర్చిన పనిని, అనగా సంఘాన్ని, సంఘ బాధ్యతను, సువార్తను ప్రకటించమని చెప్పి ఆరోహణమై వెళ్ళాడు. మనుషులకు ఈవులను అనుగ్రహించాడు, అనగా కృపను అనుగ్రహించాడు. ఆత్మీయంగా ఆయన రాజ్యాన్ని భూమిపై స్థాపించాడు. ఆయన రాజ్య వ్యాప్తికై, సంఘ విస్తరణకై కృపావరాల్ని అలనాడు అపోస్తులకి అనుగ్రహించాడు. ఇది దీని యొక్క సారాంశం. JesusChrist ప్రభువారు తన యొక్క మరణం మరియు పునరుద్ధానం ద్వారా అపవాది యొక్క అధికారాన్ని, మరణ బంధకాలను విరిచాడు. ఈ విధంగా అపవాది చేత బంధించబడిన, అనగా చెరలో ఉన్న మానవాళికి విమోచన కల్పించాడు. ఇది మానవులను పాపం మరియు ఆత్మీయ మరణం నుండి విడిపించి నిత్య జీవాన్ని ప్రసాదించే ఆయన విమోచన కార్యాన్ని సూచిస్తుంది. ఆయన ఆరోహణమైనప్పుడు ఒక్కడు మాత్రమే వెళ్ళాడు. తిరిగి వస్తానని చెబుతూ వెళ్ళాడు. పరదైసును తీసుకెళ్లలేదు. పరదైసును తీసుకెళ్తున్నానని ఆయన ఎక్కడ కూడా చెప్పలేదు. ఇప్పుడు మీరే చెప్పండి, పరదైసును తీసుకెళ్లి ఆకాశంలో ఎట్లా పెట్టాడండి? ఒక్కసారి మీరే ఆలోచించండి. పౌలు గారు హెబ్రీ పత్రిక రాస్తూ భక్తులంతా కూడా సాక్ష్యం పొందినను మనము లేకుండా సంపూర్ణులు కారు అని చెప్తా ఉంటాడు. ఈ భూమి మీద మానవ శరీరంతో పుట్టిన ప్రతి ఒక్కరికి చావు ఉంది, అనగా శరీరానికి చావు ఉంది, ఆత్మకు చావు లేదు. దయచేసి ఆత్మీయ దృష్టితో ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. సిద్ధాంతపరంగా దీన్ని అర్థం చేసుకోకూడదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని ధ్యానించడం, వాక్యం యొక్క సత్యాలను తెలుసుకోవడం మనకు చాలా అవసరం. దేవుడు మనకు అందించిన ఈ వాక్య భాగం మన ఆత్మకి వెలుగు, మన జీవితానికి మార్గదర్శకం. క్రీస్తు మన కోసం చేసిన బలియాగం ద్వారానే పాప బంధకాల నుండి విమోచన కలిగి నిత్య జీవాన్ని పొందగలమని మనం గ్రహించాం కదా. ఈ సత్యాలను కేవలం తెలుసుకోవడం వరకే కాకుండా మన జీవితాలలో అన్వయించుకొని క్రీస్తు చూపిన ప్రేమను మనం అనుభవించి ఆ ప్రేమను ఇతరులకు పంచి పరిశుద్ధాత్మ సహాయంతో ఆయన మహిమ కొరకు జీవిద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ సమీపిస్తుంది. మనం సిద్ధంగా ఉండాలి. నిత్య జీవానికి వారసులుగా, ఆయన సన్నిధిలో చేరడానికి అర్హులుగా మనల్ని మనం సిద్ధం చేసుకుందాం. ఈ వీడియో ద్వారా పూర్తి సారాంశం మీకు అందిందని భావిస్తున్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మన ప్రభునకే చెల్లునుగాక. ఆమేన్.